మానసా స్వాగతం తాండూరు మండలం కరణ్ కోట్లో ప్రజాపాలనా గ్రామ సభలో ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విపు డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి డిప్యూటీ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ అధికారులు ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తులు స్వీకరించిన మహేందర్ రెడ్డి ప్రతి పేదకు ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు అందిస్తాము వికారాబాద్ జిల్లాలో లక్ష తొమ్మిది వేల మందికి రైతులకు రెండు లక్షల చొప్పున ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల రుణమాఫీ అందించాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివేదించి తాండూరుకు నిధులు వరదలా తెప్పించి అభివృద్ధికి ఎమ్మెల్యేకు పూర్తి సహకారం అందిస్తాం రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘన విజయం సాధించాలి అధికారులు పార్టీలకు అతీతంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందరికీ అందేలా చూడాలి కరణ్ కోట్ గ్రామం నియోజకవర్గంలోనే పెద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు గ్యారంటీలు ఆ ఆరు గ్యారంటీలు మూడు గ్యారంటీలు ప్రజలకు అప్ప జరిగింది దాంట్లో ఉచిత బస్సు కానీ గ్యాస్ ఇవ్వడం కానీ ఫ్రీ కరెంట్ ఇవ్వడం కానీ ఇవ్వడం కూడా జరిగింది మీ అందరికీ కూడా తెలుసు అది అయితే ముఖ్యంగా ఈరోజు ఆటో వారు క్లియర్గా చెప్పినారు మరి వారు చెప్పిన విధంగా గ్రామ గ్రామంలో లీస్ తయారు చేసి పార్టీలకు అతీతంగా ఆ పార్టీకి వచ్చే ఈ పార్టీకి వచ్చి అనకుండా అధికారుల బాధ్యత తీసుకొని ఎమ్మెల్యే వారి సహకారంతో మరి ఎన్నించే కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతున్నది దానికి మేమంతా కూడా ఈరోజు గ్రామ సభలో పాల్గొంటున్నాం తాండ్రులతో పాటు మన వికారాబాద్ జిల్లాతో పాటు మన ఉమ్మడి రవిడ జిల్లాతో పాటు తెలంగాణ అన్ని గ్రామాల్లో అన్ని జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి దీంట్లో ముఖ్యంగా ట్వంటీ సిక్స్త్ జనవరి నాడు ఏదైతే మీరు అందరూ కూడా అనుకుంటున్నారు ఎందుకు రావడమా అని చెప్పి అవన్నీ కూడా ఎక్కడకో ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున మరి రైతులకు ఇవన్నీ కూడా జరుగుతుంది అయితే ఇద్దరు గతంలో కూడా రెండు లక్షల రూపాయలు రైతులకు చేయడం జరిగింది అట్లా చేసినప్పటికీ కూడా ఇంకా చాలా మందికి రాలేదని చెప్పి అయితే అంటున్నారు దానిలో మీరంతా కూడా మరి ఇక్కడనే అధికారులు ఉన్నారు దాని లీస్ట్ కూడా తయారు చేసి ఉత్తమ చెందండి చెప్పినా ఇంకా రావాల్సిందని చెప్పి తప్పకుండా అందరికి వస్తాయి ఎవరు కూడా పరిశానం కావద్దు రాణ కూడా మరి రెండు లక్షలు ఏదైతే లీస్ట్ తప్పిపోయి ఉన్నారో వాళ్ళకి కూడా వస్తాయి దాంతో పాటు ఎక్కడెక్కో ఆరు వేల రూపాయలు కూడా మరి అన్న అందరికి కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది అదేవిధంగా లోకల్ ఉన్నటువంటి ఏదైతే సమస్య కూడా చెప్పినారు మరి నేను కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ ఇది పెద్ద గ్రామం ఉన్నది కాబట్టి కోర్టు కోర్టు బాస్పల్లి గ్రామానికి దీనికి పెద్ద ఎత్తున ఆ అప్పట్లో ఎమ్మెల్యే ఎంత కోట ఉన్నారో కోట అంతా కూడా ఈ రెండు గ్రామాలకు పెద్ద ఎత్తున ఇవ్వడం కూడా జరిగింది ఇక్కడ శ్రెంబర్ సభ మండల అధ్యక్షుడు ఉన్నప్పుడు రాజ్ కుమార్ గారు వారు ఉండి మరి వారు ఎంపీటీసీ చేస్తున్నారు మరి వారు చెప్పినట్టు విధంగా మరి ఈ పెద్ద గ్రామానికి ఇల్లు కానీ రోడ్లన్నీ కూడా యోగిపూర్ ఏదైతే ఉన్నదో కర్ణాటక బార్డర్ అది దానికి రోడ్ లేనటువంటి పరిస్థితి ఉంటే కూడా ఈ గ్రామం నుంచి యోగిపూర్ వరకు ఆ బార్డర్ వరకు రోడ్ వేయించడం జరిగింది చంద్రబాన్స్ కూడా బ్రిడ్జ్ లేకుండా అక్కడ కూడా వేయించడం జరిగింది గాజీపూర్ బ్రిడ్జ్ కానీ మన్సన్పల్లి బ్రిడ్జ్ కానీ ఈ బ్రిడ్జిలన్నీ కూడా అప్పట్లో కూడా మరి ఎమ్మెల్యేగా మరి నేను తప్పకుండా సాక్షి చేయించడం జరిగింది ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మరి మనోరెడ్డి గారు చెప్పినారు అందరూ కూడా మరి వారు కూడా ఇంకా మిగిలిపోయిన ఏవైతే ఉన్నాయో తప్పకుండా చేస్తున్నాడు చేస్తానని చెప్తున్నాడు తప్పకుండా మా వంతు కూడా ఎలా తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ చీపి కాబట్టి ప్రభుత్వంలో కీలకంగా ముఖ్యమంత్రి గారికి దగ్గర ఉండి మరి మా మేము కూడా చెప్పడానికి అవకాశం ఉంది కాబట్టి ఉత్తమ్ చంద్రు గారు చెప్పినారు ఇప్పటిదాకా ఏ అవకాశం వచ్చినా మరి నీళ్ళు వాగులేక ఎట్లా వస్తే అట్లా రావాలని చెప్పేసి అయితే ఫలిసి చెప్పినారు తప్పకుండా మీరు కలిసి ఈ అటువంటి తాండూరుకు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చే బాధ్యత మీ విడుదల తీసుకుంటామని చెప్పి కూడా మేము అందరికీ కూడా ఆవిస్తున్నాం అదేవిధంగా ఈ ప్రాంతానికే మీరు నిమ్మల్చి ఫండ్స్